హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కాకరకాయ fry అనేది ఎలా తయారు చేసుకుంటారు అనేది చూద్దాం. కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నవి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంతా. సో ఇది ఒక బౌల్లో మీరు సాల్ట్ మరి పసుపు ఒక స్పూన్ అంతా వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పెట్టేసుకోండి. ఇది చేదు అనేది తగ్గడానికి మీకు హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఆనియన్ ఒకటి ఫుల్ కట్ చేసి పెట్టుకోండి. అండ్ మిక్సీకి కావాల్సింది ఇవన్నీ కూడాను. సో ఇక్కడ చూపించిన విధంగా ఆరు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి కట్ చే ఇలా దంచి పెట్టుకోండి. డైరెక్ట్ అలానే వేసుకుంటే ఇది కొంచెం మెదక్కుండా అలాగే ఉండిపోతుంది. కారము ఒక హాఫ్ స్పూన్ అంత, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూన్ అంత, ఉప్పు అనేది కల్లుప్పు అయితే బాగుంటుంది, ఇది టేస్ట్ బాగా వస్తుంది. అండ్ పోపుకి కరివేపాకు మరి ఆవాలు. సో ఇప్పుడు మనము మిక్సీకి వేసేసుకుందాం. సో ఇప్పుడు టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోండి. సో ఇది ఇలా వేగిన తర్వాత ఆవాలు ఒక స్పూను, ఉద్దిపప్పు అనేది మీకు కావాలంటే వేసుకోండి, లేదా మీరు స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు కాకరకాయలు కూడా వేసేసుకోండి. వెంటనే కరివేపాకు కూడా ఇలా వేసేసుకోండి. సో ఈ విధంగా రెండు నిమిషాలు ఇలాగా వేగిన తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఒక ఐదు ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం తీసుకుంటుంది ఉడకడానికి, ఎందుకంటే ఆల్రెడీ మీరు సాల్ట్ ఇది పసుపు వేసి పెట్టుకుంటారు కాబట్టి. సో ఇప్పుడు ఈ ఉడికిండే వాటిలోకి ఈ మిక్సీకి పట్టుకున్నటువంటి పౌడర్ని అంతా యాడ్ చేసేసుకోవాలి. సో ఇది పౌడర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు అలానే సిమ్లో పెట్టేసుకోండి. సో ఇప్పుడు కుక్ అయితే అయిపోయిందంతా. సో చివరిలో ఇలాగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇది యాక్చువల్లీ వేడన్నం లేకైతే చాలా బాగుంటుంది. అంటే డైరెక్ట్ కాకరకాయ కర్రీ తినలేని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. సాల్ట్ అయితే మీరేం యాడ్ చేయొద్దు, ఎందుకంటే మిక్సీకి పట్టేసిన పౌడర్లోనే ఆల్రెడీ ఉంటుంది, మళ్ళీ ఎక్కువైపోద్ది.